ఇక డీటెయిల్ చూస్తే సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు నీటిలో మునిగిపోయిన తమ ప్లాట్లను కాపాడి తమకు న్యాయం చేయాలని గత 5 రోజులుగా పెద్ద చెరువు వద్ద ముంపు బాధిత జేఏసీ నాయకులు ధర్నా చేస్తున్నారు. ఈ సందర్భంగా అమీన్పూర్ మున్సిపల్ అధికారులను బాధితులు కలిసి వినతి పత్రం అందజేశారు. 1984 అమీన్పూర్లో దాదాపు 5,000 మంది కలిసి ప్లాట్లు కొన్నామని, స్థానిక నాయకులు అమీన్పూర్ పెద్ద చెరువు తూములను మూసివేసి నీరు బయటికి వెళ్లకుండా చేశారని, తమ ప్లాట్లు అందులో మునిగిపోయాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఎవరికి విన్నవించినా ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదని, న్యాయం జరిగే వరకు నిరవధికంగా అమీన్పూర్ చెరువు కట్టపై తమ పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
ప్లాట్లు
రక్షించాలి,
రక్షించాలి, రక్షించాలి. పెద్ద చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు, పెద్ద చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు చెరువులు తెరవాలి, తూములు తెరవాలి. లేదు, చెరువు కట్ట ఎత్తు పెంచారు. చెరువు నిండా అమీన్పుర పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది. అమీన్పుర పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది. రక్షించాలి. పెద్ద చెరువులో మునిగిపోయిన మా ప్లాట్లు రక్షించాలి. 5,000 అమీనపురం పెద్ద చెరువు మురుగునీరుని డైవర్ట్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగునీరు డైవర్షన్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగునీరు డైవర్షన్ చేయాలి. కొత్త పైప్ లైన్లు వేయాలి. పైప్ లైన్ ద్వారా డైవర్షన్ చేయాలి. వద్దు, మా ప్లాట్ల చుట్టూరు ఎస్టీపీల నిర్మాణం వద్దు.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. 1986 నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా 2-3 లేఅవుట్లు అయినాయి. మొత్తం 20 లేఅవుట్ల వాళ్ళు. ఇందాక మా సోదరులందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రం మేము కొన్నాము. కానీ ఇక్కడ 93 ఎకరాల 15 గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద 2016లోనే తీసుకున్నాను. అప్పుడే 93 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువు వల్ల ఇప్పుడు 460 ఉంటారు. అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందండి ఈ విధంగా 93 కాస్త 465 అవుతుంది అని చెప్పేసి. అలాగే ఈ మురుగునీరు ఇష్యూ అంతా కూడా దీన్ని ఎస్టీపీలు పెట్టి చేద్దామంటున్నారు. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఎస్టీపీలు పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిందనేసి శుద్ధి జలాల కిందకు వదిలితే బాగుంటుంది అనేది మా జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఈ విషయంగా మాకు అటు సీఎం
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. 5,000 కుటుంబాల ఆస్తులు, 20 లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగు నీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. డిపార్ట్మెంట్ వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా 93 ఎకరాలు మాత్రమే. అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు 465 ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో కబ్జా చేసింది. 93 ఎకరాల చెరువు వల్ల ఈ రోజు 465 ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. దయచేసి ఇటు విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ప్రజలకు సహకరించి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందే విధంగా, మేము మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు సహకరించాలని మేము సర్వదా కోరుకుంటున్నాము.
మీరు గత.